అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీ మీడియా ఈరోజు మనతో ఉన్నారు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర అలాగే వాస్తు అలాగే నవరత్న నిపుణురాలు తనుష్క గారు మరి అమ్మని అడిగి ధనసు రాశి వాళ్ళకి ఇప్పుడు ఎవరికి ఏం జరగాలన్నా కానీ శని ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు మరి శని ప్రభావం ధనసు రాశి వారి మీద ఎలా ఉంది వాళ్ళు లైఫ్లో ముందుకెళ్ళాలి మంచిగా అంతా సెట్ అవ్వాలి అనుకుంటే ఏమైనా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయా విషయం గురించి మాట్లాడదాము నమస్కారం అమ్మ నమస్తే అమ్మ ధనస్సు రాశి వారి గురించి చూసుకుంటే కొంచెం ఆ రాశి వారిని కాస్త ప్రత్యేకంగా మనం భావించాల్సి ఉంటుంది మరి వీళ్ళ మీద శని ప్రభావం అనేది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఏమైతుందంటే శని భగ్రగదిలో ఉన్నాడు శని భగ్రగదిలో ఉన్నప్పుడు ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏమైతుందంటే కుటుంబ స్థానాధిపతి అవుతాడు శని ధన స్థానాధిపతి అవుతాడు తర్వాత వాళ్ళకి సహోదర స్థానము అది కూడా శని అవుతాడు ఇప్పుడు సో ఆయన ఏంటంటే ధనుసు రాశి వాళ్ళకి ఈ రెండు మూడే స్థానానికి అధిపతి అయిన శని అసలు ఏమేమి సమస్యలు ఇస్తాడు నాలుగులో ఆయన ఏమైందంటే అర్థ ఆశ్రమ శనిగా ఉన్నాడు కొన్ని రోజులుగా అంటే కొన్ని మంత్స్ గానే ఇందులో అర్థ ఆశ్రమ శని ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి వచ్చి ఆల్రెడీ చాలా కష్టాలు పడుతూ ఉంటారు ఇప్పుడు మరీ వగ్రంలో ఉన్నప్పుడు ఏమైతుంటే ఆ కష్టాలు కొంచెం తొలిగి ఉంటుంది సో చాలా వరకు ఏంటంటే అర్ధాశ్రమ శని అంటేనే అష్టమ శనిలో సగం అది అష్టమంలో సగం అర్ధాశ్రమ శని అంటారు దీనివల్ల ఏమైతుంది వాళ్ళకి ఇంత ముందుగా ఫైనాన్షియల్ విషయంలో సమస్యలు ఎందుకంటే ధన స్థానాధిపతిగా శని కాబట్టి ఆయన ఫోర్త్ లో ఉన్నాడు కాబట్టి తర్వాత కుటుంబ స్థానం కుటుంబం అంటే ఇంట్లో గొడవలు ప్లస్ ఇంకొక విషయం ఏమిటంటే ఏదైనా పెళ్లి విషయం ప్లాన్ చేసుకుంటే అంత తొందరగా సెట్ అవ్వదు ఇదను రాసి వాళ్ళకి నెక్స్ట్ వచ్చి ఏమైతుందంటే వాళ్ళకి ఇక్కడ థర్డ్ హౌస్ కూడా శనియే కాబట్టి కొంచెం కార్య విఘ్నం ఇస్తాడు ప్రతి పనులు డిలే చేస్తూ ఉంటాడు తర్వాత సహోదర స్థానము తర్వాత చుట్టుపక్కల ఉన్న నైబర్స్ గురించి కానీ అదన్నీ కూడా శని ప్రభావమే చూపిస్తాయి అయితే ఇవన్నీ ఇంత మంచిగా ఉన్న వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ తోడు పుట్టిన వాళ్ళు కానీ మంచిగానే ఉన్నారు ఇప్పుడు సడన్ గా సమస్యలు అంటే సో అది వచ్చి ఏమైతుండే అర్థాశ్రమ శని వల్ల కానీ ఇప్పుడు భగ్రగదిలో ఉన్నప్పుడు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది ఎందుకంటే కష్టాలు ఇచ్చేవాడు వగ్రమై చెడిపోయాడు చెడ్డవాడు చెడిపోయాడు అనే మీనింగ్ అది సో అప్పుడు ఫలితం వాళ్ళకి ఆ నెగిటివ్ అనేది తగ్గుతుంది అయితే పెద్ద పూజలు ఇప్పుడు అవసరం లేదు కానీ ఈ నవంబర్ తర్వాత నవంబర్ ఎండింగ్ వరకు శని వగ్రగదిలో ఉన్నాడు ఇది వెళ్ళిన తర్వాత తప్పకుండా వాళ్ళకి ఇంకా ఒక రెండు సంవత్సరాల దగ్గర దగ్గర వాళ్ళకి ఏంటంటే అర్థ ఆశ్రమ శని జరుగుతూ ఉంటాయి సో వాళ్ళకి తప్పకుండా చేయవలసిన పూజలు ఏంది అంటే వాళ్ళకి కుటుంబ స్థానమే శని అయినప్పుడు ప్రతి శనివారంలో వాళ్ళు ఉపవాసం ఉండాలి నెక్స్ట్ వచ్చి ఏంటంటే వాళ్ళకు ఆ శనివారం రోజుల్లో ఎక్కడైనా గుడికి వెళ్ళి ఎవరికైనా అన్నదానం అంటే వీలైతే ఎనిమిది గురికి ఇవ్వచ్చమో లేదంటే ఎవరైనా ఒకరికైనా ఇచ్చేసి రావచ్చు శనివారం రోజుల్లో తర్వాత ఒకవేళ అట్లా వీలు అవుతుంది ఎవరైనా పెద్దవాళ్ళకి ఏదైనా వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వచ్చు అంటే చెప్పలు కానీ లేకపోతే వాళ్ళకి బ్లాక్ కలర్లో ఉన్న అంబ్రెల్లా కానీ ఇట్లా వాళ్ళకి ఇవ్వచ్చు గిఫ్ట్ అంటే వాళ్ళకి దానంగా ఇవ్వచ్చు ఓకే సో అది కూడా వాళ్ళకి ఏమైతుందంటే శని ప్రభావం తగ్గుతుంది ఎప్పుడులో చేయవచ్చు అంటే నవంబర్ తర్వాత చేయవచ్చు సో ఇప్పుడు వగ్రగదిలో ఉన్నప్పుడు పెద్ద సమస్య అయితే రాదు సో దాని తర్వాత చేయవచ్చు సో ఇలాంటి వాళ్ళు ఇవ్వడం వల్ల దానం ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి శని వచ్చి మంచి చేస్తాడు నెక్స్ట్ వచ్చి ఏంటంటే వాళ్ళకి ధన స్థానం బాగాలేదు కాబట్టి ఈ ఒక రెండు సంవత్సరాలు అంటే రెండున్నర సంవత్సరంలో ఆల్రెడీ కొన్ని నెలలు వెళ్ళిపోయినాయి ఎట్లనే ఈ మూడు నెలలు వగ్రగదిలో వెళ్ళిపోతుంది మిగతా ఉన్న రెండు సంవత్సరాలు కూడా ఏంటంటే వాళ్ళకి ధన స్థానం నెగిటివ్ అయింది కాబట్టి వాళ్ళకి త్రయోదశి తిథిలో జనరల్గా వారికి త్రయోదశి తేదీలో ఏందంటే ధన ప్రాప్తం గురించి ధన వశీకరణ పూజలు చేసుకోవచ్చు అప్పుడు వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉండదు ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు ఆర్థికంగా కూడా చాలా బాధపడుతూ ఉంటారు ఇంట్లో కూడా గొడవలు కూడా ఎక్కువ ఉంటది సో దాని వల్ల తప్పకుండా ఈ పూజలు చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అది కూడా వాళ్ళు చేసుకోవాల్సింది కొంతమంది ధన త్రయోదశి రోజు చేసుకోవచ్చు మామూలు త్రయోదశి తిథిలో కూడా ఈ ధన వశీకరణ పూజలు చేసుకోవడం వల్ల వాళ్ళకి అసలు ధను అంటే ధనుషు రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు పొందవచ్చు అలాగే చాలా మందికి ఉద్యోగం కానీ లేకపోతే ఒక మంచి గోల్స్ ఉంటాయి లైఫ్ లో అవును నేను ఇది అవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు అది అవ్వలేకపోవడం కుటుంబ సభ్యుల వల్ల కానీ లేకపోతే ఇంకేదన్నా తన అంటే తనకున్న ఆ టాలెంట్ ని తనే నమ్మలేక ముందుకెళ్ళిపోవడం ఇలాంటివి కూడా చాలా చూస్తుంటాం కదా మరి ఉద్యోగాని కోసం వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది ఇప్పుడు నేను అన్నిటి ధనురాశి వాళ్ళకి ఏమైతుందంటే థర్డ్ హౌస్ కూడా ఆయనకు కార్యవిఘ్నం అవుతుంది చెప్పాను కదా వాళ్ళు జాబ్ గురించి అనుకుంటారు కానీ వాళ్ళకి గోచర రీతిగా ప్రజెంట్ ఎలా ఉన్నాడు అంటే గురువు వచ్చి సెవెంత్ హౌస్ లో ఉండి రాశిని చూస్తున్నాడు దాని వల్ల కొంచెం ప్రభావం కూడా తగ్గుతుంది అంటే అది కొన్ని అంటే కొన్ని మంత్స్ ఉంటాడు యాక్చువల్లీ వచ్చి మిదన రాశిలో వన్ ఇయర్ వరకు ఉంటాడు అసలు గురు గ్రహం అయితే గురువు వచ్చి రాశిని చూడడం వల్ల సెవెంత్ లో ఉండి డైరెక్ట్ రాశిని చూడడం వల్ల మరీ పెద్ద సమస్యలు అయితే ఉండవు కానీ వాళ్ళు జాబ్ విషయం వచ్చి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళకి అది సెట్ అవ్వట్లేదు అని అంటే ఈ త్రీ మంత్స్ లో అయ్యే అవకాశాలు ఉంటుంది ఎందుకంటే శని కూడా వగ్రగదికి వెళ్ళిపోయాడు కాబట్టి ఒక్కవేళ ధనుర్ రాశి వాళ్ళకి మరీ అసలు జాబ్ గురించి ఎంతో ట్రై చేస్తూ ఉన్నారు అసలు వాళ్ళకి జాబ్ రాలేదు అనేటప్పుడు వాళ్ళకి ఏందంటే ధనుసు రాసి వాళ్ళకి నైన్త్ నాడు ఉద్యోగ స్థానం ఎవరు అంటే సూర్యుడు అవుతాడు అప్పుడు సూర్యుడు గురించి ఏంటంటే సప్తమి తేదీలో పూజలు చేసుకోవచ్చు తర్వాత ఆదివారం రోజు ఉదయం ఆరు టు ఏడు సూర్య హోరా ఉంటుంది అంటే సూర్యుడికి సంబంధించిన ఆ హోరానే అదే రోజే ఇంకా బాగుంటుంది కాబట్టి ఆ టైమింగ్లో కూడా తనకి సూర్యుడి గురించి పూజలు చేసుకుంటే జాబ్ వస్తుంది కానీ వీళ్ళ జాతక రీతిగా వాళ్ళకి లగ్న ప్రభావం అంటే ఇప్పుడు చెప్పండి లగ్నం ఏ లగ్నం అయినా ఉండొచ్చు మనకు తెలియదు ధను అంటే ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి ధనుసు లగ్నమే కూడా ఉండవచ్చు ఒకవేళ ధనుసు లగ్నంలోనే ఉన్న వాళ్ళకి ఏమైతుందంటే నేను చెప్పిన రెమెడీ తొందరగా సెట్ అవుతుంది ఒకవేళ వేరే లగ్నంలో పుట్టి ఉన్నారు అనుకోండి వాళ్ళకి ఉద్యోగ స్థానం వేరుగా ఉంటే కొంచెం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటే వర్తిస్తుంది ఎందుకంటే జాతకం ఎందుకు ఫుల్గా గా అనలైజ్ చేయాలంటే జాతక రీతిగా దశను పెట్టి కొన్ని ఉంటుంది గోచారాన్ని పెట్టి కొన్ని ఉంటుంది అందులో ఎక్కువ దశ వాళ్ళకి ఎక్కువ మేనేజ్ చేస్తుంది కాబట్టి వాళ్ళ చక్రానికి సంబంధించింది ఆ దశ పెట్టి మనం ఫస్ట్ చూడాలి దాంతో పాటు గోచారం తీసుకుని దానికి తగిన రెమెడీ ఫాలో అవుతే జాబ్ ఖచ్చితంగా వస్తాయి ధనుసు రాశి వారికి శని భగవానుడితో పాటుగా రాహుకేతువుల అనుగ్రహం కూడా ఎలా ఉండబోతోంది అసలు ఎలా ఉంది ఓకే ఒకవేళ ఏదైనా పరిహారాలతో మనం ఏదన్నా చేసుకోవచ్చా ధనుసు రాశి వాళ్ళకి ఏమిటంటే రాహుకేతుల ప్రభావం అంటే ఇక్కడ కుంభరాశిలో ఉన్నాడు రాగు మూడే స్థానంలో ఉన్నాడు రాగు తొమ్మిదే స్థానంలో కేతు ఉన్నారు అయితే ఇక్కడ రాహు మంచిదా చేస్తాడు కేతు వచ్చి సింహరాశిలో కొంచెం మంచోడు కాదు కానీ ఏమైతుందంటే ఆ కేతుకు అధిదేవత ఎవరు అంటే గణపతి సో అయితే ఏం చేసుకోవచ్చు అంటే ఈ కేతులు దోషంలో ఇక్కడ కేతు వరకు కొంచెం అంటే ఉద్యోగపరంగా సమస్యలు ఇస్తాడు ప్లస్ ఏంటంటే తండ్రికి ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కొంచెం ఉంటుంది ఈ రాహుకేతులు మన చేంజ్ అయిన దానివల్ల బట్ ఈ ధనుసు రాశి వాళ్ళు గణపతి పూజ చేసుకోవడం వల్ల అది కూడా గణపతికి ఏంటంటే చవితి తేదీలో నాలుగే తేదీ వస్తుంది చతుర్థి తేదీని అంటారు సో ఇక్కడ అమావాస్య పోయిన నాలుగే తేదీ కానీ పౌర్ణమి పోయిన నాలుగే తేదీ కానీ చవితి తేదీని అంటారు సో ఆ రోజు ఆ తేదీలో పర్టికులర్గా గణపతికి పూజలు అంటే మనం గరికతో మాల వేసి చేసుకోవచ్చు నెక్స్ట్ వచ్చి ఏంటంటే స్వామివారికి కొన్ని మనకు వచ్చి ఎర్ర కలర్లో ఉన్న మందార పూలు ఉంటాయి కదా దాంతో అర్చన చేసి స్వామివారి మంత్రం చాంటింగ్ చేసుకుని గణపతి గాయత్రి మంత్రము తర్వాత ఆయన మూలమంత్రం చదువుకొని ఆయనకి ఏదైనా ప్రసాదం పెట్టి ఆర్తి ఇచ్చేసి దాని తర్వాత ఇది వచ్చి చదుర్థి తిథిలో చేయడం వల్ల కూడా వాళ్ళకి ఏమవుతుందంటే ఈ రాహు కేతులు ఒక దోషం నివర్తి అవుతుంది కేతు వల్లదా దోషం ఉంటుంది కానీ రాగు వల్ల అంతగా ఉండదు ఇప్పుడు సో అందుకే గణపతికి చేస్తే సరిపోతుంది థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అండి And for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i -dream. ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు

ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి